రైతులందరికీ నమస్కారం. ప్రీవియస్గా అప్లోడ్ చేసిన వీడియోకి చాలామంది కాల్స్ మరియు కామెంట్స్ అనేది చేయడం జరిగింది. సో వారు వచ్చేసి, సార్ మీరేమో 500 రూపాయల లెక్కన స్ప్రేయింగ్ అంటున్నారు, మా ఏరియాస్లోకి వచ్చేసరికి 350 రూపాయల నుంచి స్ప్రే చేస్తూ ఉంటున్నారు. సో మీరు చెప్పిన క్యాలిక్యులేషన్స్కి మాకు వచ్చే ఈ ప్రాఫిట్స్కి ఏ విధంగా అసలు ఎలా పాసిబుల్ సార్ అనేసి అడుగుతున్నారు. సో మనం బేసిక్గా 350 రూపాయల లెక్కన స్ప్రే చేసినా కూడా మనం ప్రాఫిట్స్లోనే ఉంటాం, మనకి ఎటువంటి నష్టం అయితే జరగదు. అసలు అది ఎలా ఏంటి అని తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి.
మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న సామెత అనేది చెప్తాను. మీలో ఎంతమందికి తెలుసు అనేది కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని పెట్టండి. సో పిండి కొద్దే రొట్టె అని అంటారు పెద్దలు. అలాగే ఇండియా డ్రోన్కి చైనా డ్రోన్కి మధ్య కూడా ఫీచర్స్, బెనిఫిట్స్, క్వాలిటీ, సపోర్ట్ అనేవి కూడా ఉంటాయి. వీటన్నిటిని కాంప్రమైజ్ చేస్తేనే మనకి వాటి యొక్క ప్రైస్ అనేది తగ్గుతుంది. So before buying a drone please think once.
So ఇప్పుడు మనం ఒక ఎకరానికి 350 రూపాయల లెక్కన కానీ స్ప్రే చేసినట్లయితే, ఒక రోజులో మనకి 10 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 3,500 రూపాయలు అనేది మనకి ప్రాఫిట్ రావడం జరుగుతుంది. అలాగే 15 ఎకరాలు కనుక స్ప్రే చేస్తే 5,250 రూపాయలు అనేది ప్రాఫిట్ రావడం జరుగుతుంది. అలాగే 20 ఎకరాలు స్ప్రే చేస్తే 7,000 రూపాయలు, 25 ఎకరాలు స్ప్రే చేస్తే 8,750 రూపాయలు అనేది ప్రాఫిట్ రావడం జరుగుతుంది. అలాగే 30 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 10,500 అనేది ప్రాఫిట్ రావడం జరుగుతుంది. 35 ఎకరాలు స్ప్రే చేస్తే 12,250 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. అలాగే 40 ఎకరాలు స్ప్రే చేస్తే 14,000 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. సో ఇలా నెంబర్ ఆఫ్ ఎకర్స్ పెరిగే కొద్దీ మనకి ప్రాఫిట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అలాగే 40కి మించి మనం కానీ స్ప్రే చేసుకున్నట్లయితే ఇంకొంచెం ఎక్స్ట్రా అనేది రావడం జరుగుతుంది. సో మనకి నెలకి ప్రాఫిట్ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ టేబుల్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, ఒకసారి చూడండి. ఒక పర్సను ఒక ఎకరాకి 350 రూపాయల లెక్కన ఛార్జ్ చేసినట్లయితే రోజుకు 10 ఎకరాలు స్ప్రే చేసినట్లయితే అతనికి 1,05,000 అనేది నెలకు రెవెన్యూగా వస్తుంది. అలాగే వచ్చిన రెవెన్యూలో నుంచి ఎక్స్పెండిచర్స్ 77,500 అనేది తీసేసినట్లయితే 27,500 అనేది అతనికి నెలకు ప్రాఫిట్గా మిగులుతుంది. అలాగే ఒక రోజుకి 15 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే అతనికి నెలకి 1,57,500 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. వచ్చిన రెవెన్యూలో నుంచి 79,500 అనే ఎక్స్పెండిచర్ తీసేసినట్లయితే 78,000 అనేది అతనికి ప్రాఫిట్గా మిగులుతుంది. 20 ఎకరాలు స్ప్రే చేసినట్లయితే 2,10,000 అనేది అతనికి నెలకు రెవెన్యూగా జనరేట్ అవుతుంది. అలాగే 82,500 అనే ఎక్స్పెండిచర్స్ అతను తీసేసినట్లయితే 1,27,500 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. 25 ఎకరాలు స్ప్రే చేసినట్లయితే 2,62,500 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఎక్స్పెండిచర్స్ 97,500 అనేవి తీసేసినట్లయితే 1,65,000 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. అలాగే 30 ఎకరాలు స్ప్రే చేసినట్లయితే 3,15,000 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. 1,12,500 అనేది ఎక్స్పెండిచర్ తీసేసినట్లయితే 2,02,500 అనేది మనకి ప్రాఫిట్గా మిగులుతుంది. 35 ఎకరాలు స్ప్రే చేసినట్లయితే 3,67,500 అనేది అతనికి ప్రాఫిట్గా మిగులుతుంది. 1,27,500 అనేది ఎక్స్పెండిచర్ తీసేసినట్లయితే అతనికి నెలకు 2,40,000 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది.
40 ఎకరాలు స్ప్రే చేసినట్లయితే 4,20,000 అనేది అతనికి నెలకు రెవెన్యూ జనరేట్ అవుతుంది. 1,42,500 అనేది ఎక్స్పెండిచర్ తీసేసినట్లయితే 2,77,500 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. పర్ ఎకర్ మనం 400 రూపాయల లెక్కన ఛార్జ్ చేసినట్లయితే ఒక రోజుకి 10 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 4,000 రూపాయలు అనేది మనకి ప్రాఫిట్ రావడం జరుగుతుంది. అలాగే 15 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 6,000 రూపాయలు అనేది ప్రాఫిట్ రావడం జరుగుతుంది. 20 ఎకరాలు కానీ స్ప్రే చేస్తే 8,000 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. 25 ఎకరాలు స్ప్రే చేస్తే 10,000 రూపాయలు అనేది మనకి ఒక రోజుకి ప్రాఫిట్ రావడం జరుగుతుంది. అలాగే 30 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 12,000 రూపాయలు అనేది మనకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. అలాగే 35 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే మనకు 14,000 రూపాయలు అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. అలాగే 40 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 16,000 రూపాయలు అనేది మనకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. సో అదేవిధంగా మనము నెలకు కానీ ప్రాఫిట్ క్యాలిక్యులేట్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఈ టేబుల్ను ఒకసారి గమనించండి. పర్ ఎకర్ 400 రూపాయల లెక్కన ఛార్జ్ చేసినట్లయితే 10 ఎకరాలు కనుక స్ప్రే చేసినట్లయితే 1,20,000 అనేది అతనికి నెలకు రెవెన్యూ జనరేట్ అవుతుంది. అలాగే 77,500 అనేది ఎక్స్పెండిచర్ చేసినట్లయితే 42,500 అనేది అతనికి ప్రాఫిట్గా మిగులుతుంది. 15 ఎకరాలు స్ప్రే చేసినట్లయితే 1,80,000 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. 79,500 అనేది ఎక్స్పెండిచర్ చేసినట్లయితే 1,00,500 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. 20 ఎకరాలు స్ప్రే చేసినట్లయితే 2,40,000 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. 82,500 అనేది ఎక్స్పెండిచర్ చేసినట్లయితే 1,57,500 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. 25 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 3 లక్షలు అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. వచ్చిన రెవెన్యూలో నుంచి 97,500 అనేది ఎక్స్పెండిచర్ చేసినట్లయితే 2,02,500 అనేది అతనికి నెలకు ప్రాఫిట్గా మిగులుతుంది. అలాగే 30 ఎకరాలు స్ప్రే చేసినట్లయితే 3,60,000 అనేది అతనికి రెవెన్యూ జనరేట్ అవుతుంది. వచ్చిన రెవెన్యూలో నుంచి ఎక్స్పెండిచర్స్ 1,12,500 అనేది తీసినట్లయితే 2,47,500 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. 35 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 4,20,000 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. వచ్చిన రెవెన్యూలో నుంచి 1,27,500 అనేది ఎక్స్పెండిచర్ తీసినట్లయితే 2,92,500 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. 40 ఎకరాలు స్ప్రే చేసినట్లయితే 4,80,000 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. వచ్చిన రెవెన్యూలో నుంచి 1,42,500 అనేది ఎక్స్పెండిచర్ తీసేయంగా 3,37,500 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. మనం కనుక ఒక ఎకరానికి 450 రూపాయల లెక్కన కానీ స్ప్రే చేసినట్లయితే ఒక రోజుకు 10 ఎకరాలు స్ప్రే చేసినట్లయితే 4,500 రూపాయలు అనేది మనకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. 15 ఎకరాలు స్ప్రే చేస్తే 6,750 రూపాయలు అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. అలాగే 20 ఎకరాలు స్ప్రే చేసినట్లయితే 9,000 రూపాయలు అనేది మనకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. అలాగే 25 ఎకరాలు స్ప్రే చేస్తే 11,250 రూపాయలు అనేది మనకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. అలాగే 30 ఎకరాలు స్ప్రే చేస్తే 13,500 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. 35 ఎకరాలు స్ప్రే చేస్తే 15,750 రూపాయలు అనేది మనకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. అలాగే 40 ఎకరాలు స్ప్రే చేస్తే 18,000 రూపాయలు అనేది మనకి ఒక రోజుకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. సో ఇదే ప్రకారంగా మనము నెలవారీ ఎక్స్పెండిచర్స్ అన్నీ పోను ఏ విధంగా మనకి ప్రాఫిట్ అనేది వస్తుందనేది ఈ టేబుల్లో చూద్దాం.
ఒక ఎకరానికి 450 రూపాయల లెక్కన కానీ ఛార్జ్ చేసినట్లయితే అతను 10 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 1,35,000 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. వచ్చిన రెవెన్యూలో నుంచి 77,500 అనేది ఎక్స్పెండిచర్ తీసేసినట్లయితే 57,500 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. అలాగే 15 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 2,02,500 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. వచ్చిన రెవెన్యూలో నుంచి ఎక్స్పెండిచర్స్ 79,500 అనేది తీసేసినట్లయితే 1,23,000 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. 20 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 2,70,000 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. వచ్చిన రెవెన్యూలో నుంచి 82,500 అనేది ఎక్స్పెండిచర్ పోగా 1,87,500 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. అలాగే 25 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 3,37,500 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. వచ్చిన రెవెన్యూలో నుంచి 97,500 అనేది ఎక్స్పెండిచర్ తీసేయగా 2,40,000 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. 30 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 4,05,000 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. వచ్చిన రెవెన్యూలో నుంచి 1,12,500 అనే ఎక్స్పెండిచర్ తీసేసినట్లయితే 2,92,500 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. 35 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 4,72,500 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. వచ్చిన రెవెన్యూలో నుంచి 1,27,500 అనే ఎక్స్పెండిచర్ తీసేసినట్లయితే 3,45,000 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. 40 ఎకరాలు కానీ స్ప్రే చేసినట్లయితే 5,40,000 అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. వచ్చిన రెవెన్యూలో నుంచి 1,42,500 అనేది ఎక్స్పెండిచర్స్ పోగా 3,97,500 అనేది ప్రాఫిట్గా మిగులుతుంది. సో ఇలా మనము నెంబర్ ఆఫ్ ఏకర్స్ పెరిగే కొద్దీ మన ప్రాఫిట్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే వాటితో పాటు ఎక్స్పెండిచర్స్ కూడా పెరుగుతూ ఉంటాయి.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక పాల ప్యాకెట్ లేదా ఆయిల్ ప్యాకెట్ లేదా ఏదన్నా ప్లాస్టిక్ రిలేటెడ్ నిత్యావసర వస్తువు తీసుకుందాం. చాలామంది ప్యాకెట్ని కట్ చేసినప్పుడు ఒక స్మాల్ పర్సెంట్ ఆఫ్ పీస్ అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. లైక్ కంటికి కనిపించకుండా మట్టిలో కలిసిపోతూ ఉంటుంది. అలాగే 90% భాగం మాత్రం రీసైక్లింగ్ చేయబడుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆ స్మాల్ పీస్ని మనం సపరేట్ చేయకుండా ప్యాకెట్కే ఉండేలా యూస్ చేస్తే ఈ స్మాల్ పీస్ కూడా రీసైకిల్ అవుతుంది. అందరూ గమనించండి, కేవలం ప్యాకెట్ కట్ చేసే విధానంలో చిన్న మార్పు చేస్తేనే మనం పర్యావరణాన్ని సంరక్షించగలమని మీలో ఎంతమందికి తెలుసు? ఒకవేళ తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో భూతల్లి ఆర్ భూదేవి అని టైప్ చేయండి. సో భూతల్లి ఆర్ భూదేవి అని ఎంతమంది కామెంట్ చేస్తారో చూద్దాం. సో that మిమ్మల్ని చూసి ఈ రెవల్యూషన్కి ఎంతమంది సపోర్ట్ చేస్తారో అని చూద్దాం. So be the first person. అలాగే వ్యవసాయంలో డ్రోన్ టెక్నాలజీని సరిగ్గా ఉపయోగించుకుంటే మన పంటలకు, భూమికి, అలాగే మన భవిష్యత్తుకు మేలు చేసిన వాళ్ళం అవుతాము. మీరు కూడా రైతు జీవితంలో, జీవన విధానంలో వస్తున్న కొత్త ఆవిష్కరణలకు సపోర్ట్ ఇవ్వాలనుకుంటే ఈ వీడియో కింద మీ యొక్క అభిప్రాయాలను అగ్రి అండ్ సపోర్ట్ అని కామెంట్ రూపంలో పంచుకోండి. ఇంకా ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.